హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya videos. ఈరోజు వరలక్ష్మి వ్రతానికి గోధుమ పిండితోటి తొమ్మిది రకాల ప్రసాదాలు తక్కువ టైంలో ఎలా చేయాలో చూపిస్తున్నా అండి. ఈ అమ్మవారికి పెట్టి అమ్మవారి ఆశీస్సులు అందరూ పొందాలని కోరుకుంటున్నా. దానికోసం నేను ఒక ముక్కాలు కేజీ వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలంటే పిండి మటుకు ఎక్కువ కలుపుకోండి. దాంట్లో ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ముందు పొడిపిండి బాగా కలుపుకోవాలండి. ఈ ఆయిల్లో ఈ పొడిపిండి అంతా కలిసేలాగా. అప్పుడు కొంచెం మనం చేసే ప్రసాదాలకి బాగా సాఫ్ట్గా వస్తాయండి. అలా కలుపుకున్నాక కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ముద్దలాగా చేత్తోటి కలుపుతూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. మనం పిండి బాగా కలుపుకుంటే మనం చేసే ఐటమ్స్ అన్నీ బాగా సాఫ్ట్గా బాగా వస్తాయండి. ఇలా ముద్దలాగా కలుపుకున్నాక పైనుండి ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని మనకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవచ్చండి. లేదంటే కనీసం ఒక పది పదిహేను నిమిషాలన్నా పక్కన పెట్టేసుకోవాలి. నేను మూత పెట్టి పక్కన పెట్టేస్తాను. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, పిండి బాగా సాఫ్ట్గా ఎంత బాగా అనిపిస్తుంది. ఇంకొకసారి చేత్తోటి బాగా కలుపుతూ ప్రెస్ చేసుకోవాలి. మనం మార్నింగే లేస్తాం కాబట్టి తొందరగా ఇలా పిండి అవి కలిపి పక్కన పెట్టేసుకుంటే తర్వాత మనం చేసుకునేకి వీలుగా బాగా నాని ఉంటుందండి. ఇలా ఒక పద్ధతి ప్రకారం చేసుకోవాలి. అది బాగా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాక కడాయిలో ఒక కప్పు నువ్వులు వేసుకొని బాగా దోరగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఇంకొక కప్పు పల్లీలు వేసుకొని దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీటితోటి ఏం చేస్తా అన్నది తర్వాత చూపిస్తాను. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుని చల్లారినాక మన ఒక కప్పు నువ్వులకి హాఫ్ కప్పు బెల్లం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని వీటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి ఈ పొడిని. అలాగే పల్లీలో కూడా హాఫ్ కప్పు బెల్లం వేసుకొని దాన్ని కూడా మిక్సీ పట్టుకొని పక్క పక్కన పెట్టుకోవాలండి ఈ పొడిని కూడా. ఇంకొక కడాయిలో ముప్పావు కప్పు పంచదార వేసుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకొని కొంచెం తీగ పాకంలాగా, అదే మనం గులాబ్ జామ్కి ఎలాగ పాకం పడతామో అలా పట్టుకోవాలండి. ఇది పాకం అయ్యేలోగా మరో పక్క మరో పక్క డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కుతూ ఉంటుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఇప్పుడు ఈలోగా మనం చేసుకున్న ఐటమ్స్ అన్నీ తయారు చేసి పెట్టుకుందామండి. తర్వాత ఫ్రై చేసుకోవచ్చు. ముందుగా ఇలా చిన్న చిన్నగా పూరీలు చేసుకుంటున్నాను. నేను అన్నీ ఐదు కానీ తొమ్మిది కానీ చేస్తున్నా అండి. పూరీలు చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇంకొకటి పెద్ద ముద్ద తీసుకొని ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలండి. పెద్ద సైజు లాగా చేసుకుంటున్నా. దీన్ని సైడ్ అంతా క్రాస్లు ఇలా కట్ చేసుకొని అడ్జస్ట్ అన్నీ తీసేస్తున్నా. దీన్ని బిస్కెట్లు తయారు చేస్తున్నాండి. ట్రయాంగిల్ షేప్లో ఇలా చాక్ తోటి కట్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయండి. ఈ ఎక్స్ట్రా ఉన్నాయంతా తీసేస్తే షేప్ కొంచెం బాగుంటుందని, అవి ఉన్నా పర్లేదు. ఇలా క్రాస్గా కట్ చేసుకుంటున్నాము. ఇలా కట్ చేసుకున్న బిస్కెట్లను కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా ఎన్ని కావాలంటే అన్ని కట్ చేసుకోవచ్చండి.
మరొక చపాతీ చేసి సైడ్లకు కొంచెం గ్యాప్ ఇచ్చి ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. ఇది ఇంకొక రకము. ఇవి పనస తొనలండి. ఇలా కట్ చేసుకున్నాక వన్ బై వన్ లేయర్ మీద ఒకటి ఇలా ఇలా వేసుకోవాలండి. అప్పుడు బాగా ఈ పనస తొనలు బాగా వస్తాయి. ఇవి కూడా మనకి ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. నేనైతే ఐదు చేస్తున్నా అండి. ఇలా ఇవి కూడా చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. మరి కొసలు ఎక్కువ ఉండంటే కొంచెం ఆ సైడ్కి పిండి తీసేయచ్చు. నెక్స్ట్ ఇంకొక ఐటెం చేస్తున్నా అండి. ఒక చపాతీ చేసుకొని అందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న నువ్వుల పిండి వేసుకోవాలండి. ఈ కజ్జికాయలు ఇవి చేయటానికి కజ్జికాయలు చెక్క కూడా అవసరం లేదండి. ఇలా చేత్తోటి గట్టిగా నొక్కుతుంటే ఆ పిండి బయటకు రాకుండా బాగుంటుంది. ఒకవేళ చపాతీ ఆరిపోయిందంటే పోసినాక చుట్టూరు వాటర్ తేమ చేసి ఆ తర్వాత ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే బయటకు రాకుండా విడిపోకుండా ఉంటుందండి.
పొడేసి.
నూనెలో వేసినప్పుడు కూడా పిండి చూడండి, మన పంచదార పాకం కూడా రెడీ అయింది. ఇలా కొంచెం తిక్కుగా అయితే సరిపోతుందండి. ఇంక ఇప్పుడు దీన్ని కూడా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. మరొక చపాతీ చేసి అందులో ముందుగా ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీల పొడి వేస్తున్నాండి. పల్లీల పొడి వేసినాక చుట్టూరు వాటర్ తేమ చేస్తున్నా, ఇలా అయితే విడిపోకుండా ఉంటుందండి. మీరు కావాలంటే ఈ కజ్జికాయలకి చంద్రకళలకి ఒకే పిండి కూడా వేసుకోవచ్చండి. నేను రెండు ఐటమ్స్ చేస్తున్నా కాబట్టి రెండు పిండిలు వేస్తుండే. ఇలా పైన మరొక చపాతీ వేసి ఇలా రౌండ్గా చుట్టుకోవాలండి. అప్పుడు ఇవి చంద్రుని వల్లే ఉంటాయి కాబట్టి అందుకని వీటిని చంద్రకళలు అంటారండి. ఇలా చుట్టూరా చుట్టుకొని కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి. అప్పుడు ఊడిపోకుండా ఉంటుంది పిండి. ఇలా ఇవి కూడా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరొక చపాతీ మీద పొడిపిండి చల్లుకుంటూ కాస్త నెయ్యి రాసుకుంటూ మళ్ళీ దాన్ని ఇలా రౌండ్గా చుట్టుకోవాలండి. ఇలా నాలుగు ఐదు సార్లు చుట్టుకుంటూ చపాతీలాగా చేసుకుంటుంటే బాగా వస్తుందండి. ఇది మడత కాజా. నేనైతే ఒక్కసారే చేస్తు చేస్తున్నానండి ఐటెం కోసమే. అలా మడత కాజాలాగా పొరలు పొరలుగా అయితే రాదండి. కాకపోతే ఎక్కువ సార్లు ఇలా ప్రెస్ చేసుకుంటూ చపాతీ చేసుకుంటూ మళ్ళీ పొడి చల్లుకుంటూ మళ్ళీ చపాతీ చేస్తే మటుకు అలా మడత కాజాలాగే వస్తుందండి. నేనైతే చెప్పాను కదా, ఒక్కసారే చేసుకుంటుండా. షేప్ కోసమే, ఇప్పుడు ఐటెం కోసమే చేస్తున్నాం కాబట్టి మనకు ప్రసాదం చేస్తే ఎక్కువ టైం ఉండదు కాబట్టి ఇలా చేసినాక చిన్న చిన్నగా కట్ చేసుకొని కొంచెం చేత్తోటి మళ్ళీ దాన్ని ప్రెస్ చేస్తే సరిపోతుందండి. ఇవి కూడా ఒక ఐదే చేస్తుండా. మనం టైం బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవాలండి. ఇలా చేసుకొని వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇదేనే కాదండి, మీరు ఏ అయినా చేసుకోవచ్చు. ఇలా చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇంకొక ఐటెం చేస్తున్నా అండి. చపాతీ చేసుకొని దాన్ని ఇలా ట్రయాంగిల్ లాగా వేసుకొని మళ్ళీ దీన్ని దీన్ని ఇలా సైడ్కి మడుస్తుండే. ఇవి వచ్చి లవంగ మొగ్గలండి. దీని మీద లవంగా గుచ్చుకోవచ్చు. నేనైతే ఇప్పుడు గుచ్చట్లేదండి. ఇవి కూడా ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇంకో ఐటమ్ అండి, ఇలా చపాతీని చిన్న చిన్నగా రౌండ్గా చేసుకొని దాన్ని ఇలా బొటన వేలుతోటి నొక్కితే సరిపోతుందండి. ఇవి బాదుషాలు, ఎక్కువ నొక్కనవసరం లేదు, లైట్గా ప్రెస్ చేస్తే సరిపోతుందండి. ఇవి కూడా చేసి పక్కన పెట్టుకొని మరొక ఐటెం కోసం అండి, ఇలా వాడని దువ్వెన తీసుకోవాలండి. మనం వాడుకునే దువ్వెన కాదు. దాన్ని తీసుకొని ఇలా పైనుండి వేళ్ళతోటి నొక్కుతూ కిందికి తీసుకోవాలండి. ఇవి గవ్వలు, గవ్వల చెక్కలు కూడా ఉంటాయండి. మీరు ఓటితోనైనా చేసుకోవచ్చు, లేదంటే ఇలా దువ్వెనతోటి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ప్రెస్ చేసినా సరిపోతుందండి. ఇలా మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ చేసి పక్కన పెట్టేసుకుందామండి.
నూనె కొంచెం వేడిగా ఉన్నప్పుడు
ఉన్నప్పుడు ముందుగా బాదుషాలు, గవ్వలు, మడత కాజాలు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అవి నూనెలో నుండి పైకి తేలినాక మళ్ళీ స్టవ్ ఆఫ్ ఆన్ చేసుకొని మీడియం మంట మీద కాల్చుకోవాలి. అప్పుడే లోపల నుండి ఫ్రై అయ్యి ఈ బాదుషాలు, గవ్వలు బాగా ఎగుతాయండి. లేదంటే వేడి వేడి నూనెలో వేస్తే అవి పైన కాలిన లోపల పచ్చిగా ఉంటాయండి, అంత బాగా అనిపించదు. ఇలా పైకి తేలినాక స్టవ్ ఆన్ చేసుకొని ఇలా తిప్పుకుంటూ బాగా ఎర్రగా వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. అప్పుడే లోపల నుండి బాగా ఫ్రై అయ్యి బాదుషాలు కానీ గవ్వలు కానీ బాగా సాఫ్ట్గా ఉంటాయండి మనం పంచదార పాకంలో వేసినప్పుడు. ఇలా ఎర్రగా బాగా ఫ్రై చేసుకున్న ఈ గవ్వల్ని, బాదుషాలని, మడత కాజాలని ఇప్పుడు పంచదార పాకంలో వేసుకోవాలండి. మనం ముందే పాకం పట్టి పెట్టుకుంటాం కాబట్టి ఇలా అన్నీ వేసుకొని ఈ పాకంలో మునిగేటట్టు ఒక్కసారి కొని ఉంచుకోవాలండి.
ఒకసారి ఇలా కలుపు.
ఇవి నానుతుంటాయి. ఇంకా నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు మనం ముందుగా చేసుకున్న ఐటెంలన్నీ కాల్చుకోవాలండి. నేను ముందు ఇలా బిస్కెట్లు వేసుకుని బాగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాండి. వీటన్నిటికీ నూనె వేడి వేడిగా ఉండాలి, అప్పుడే బాగా కాలుతాయండి తొందరగా. తర్వాత పూరీలు వేసి చేస్తున్నా అండి. ఇలా వేడి నూనెలో పూరీలు అయితే బాగా పొంగుతూ వస్తాయి. ఇలా మనకి ఎన్ని కావాలో అన్నీ వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత పనస తొనలు వేసుకొని కాల్చుకుంటున్నాయి. వీటిని కూడా రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. ఇవే కాదు, మనకి ఏ ఐటమ్స్ వస్తే అవి కాల్ చేసుకోవచ్చండి. అందులో రెండు తీసుకొని నేను పంచదార పాకంలో వేసుకుంటున్నాను. వీటిని స్వీట్ లాగా ఉంచుకోవచ్చు, లేదంటే ఇలా ప్లెయిన్ లాగా అయినా తీసుకోవచ్చు. నేను కొన్ని ప్లెయిన్ లాగా ఉంచుతున్నా, కొన్ని పంచదార పాకంలో వేస్తున్నాండి. పాకంలో వేస్తే బాగా నానుతూ వస్తాయి. తర్వాత మన లవంగ మొగ్గలు కూడా వేసుకొని కాల్చుకోవాలండి. దీనికి కూడా కొంచెం హై మంట కాకుండా మీడియం మంట మీద పెట్టి కాల్చుకుంటే ఇవి బాగా పొంగుతూ వస్తాయండి. ఇవి కూడా రెండు వైపులా బాగా కాల్చుకొని ఇవి కూడా బాగా కాలినాక పంచదార పాకంలో వేసుకోవాలండి. పంచదార పాకంలో వేసుకున్నాక ఆ పాకంలో కాస్త మునిగేటట్టు చూసుకుంటే బాగా పాకంలో నాని బాగుంటాయండి. తర్వాత కజ్జికాయలు కూడా వేసుకొని కాల్చుకోవాలి రెండు వైపులా. వీటన్నిటికీ సరిపడమైన ఆయిల్ ముందే వేసుకుంటే వేడివేడిగా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కాల్చుకోవచ్చండి. ఇలా కాల్చుకున్నాక వీటిని కూడా పక్కన పెట్టేసుకుంటున్నాం. వీటి తర్వాత చంద్రకళలు కూడా వేసుకొని కాల్చుకోవాలండి. అన్నీ బాగా ఎర్రగా కాల్చుకోవాలి. ఏ ఐటెం చేసుకున్నా నూనె వేడి వేడిగా ఉంటే తొందరగా అయిపోతుంది. ఈ ఒక పక్క చేసుకుంటుంటే మీరు ఇంక వేరే ప్రసాదాలు చేసుకోవాలన్నా మరొక పక్క పెట్టుకొని చేసుకోవచ్చండి. అలా టైం సేవ్ అయిపోతుంది. వీటిని కూడా తీసుకొని పక్కన పెట్టేసుకుంటుండండి. మనం చేసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా ఇలా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకునండి. వీటన్నిటిని ఇప్పుడు అమ్మవారికి దగ్గర సమర్పిస్తుండే. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేట్లో బాదుషాలు, పనస తొనలు, బిస్కెట్లు, కజ్జికాయలు, చంద్రకళలు, పనస తొనలు, పూరీలు, అలాగే ఇది మడత కాజాలండి. తర్వాత గవ్వలు. వీటితో పాటు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న నువ్వుల పిండి, పల్లీల పిండి కూడా పెట్టొచ్చండి.
ప్రసాదంగా
పిండిలాగా పెట్టొచ్చు, లేదంటే వాటిని లడ్డులాగైనా చుట్టుకొని కూడా పెట్టొచ్చండి. ఇన్నే చేయాలని లేదు, మీకు వీటిలో ఏ నచ్చితే అవి చేసి పెట్టుకోవచ్చండి. అలా అన్నీ విడివిడిగా పెట్టనవసరం లేదు, అన్నీ కూడా కలిపి ఇలా ఒక ప్లేట్లైనా పెట్టొచ్చండి, విడివిడి పెట్టాలని లేదండి. అలాగే నేను ఇంకొన్ని వీడియోస్ ఒకే అన్నంతో ఐదు రకాల ప్రసాదాలు అవి కూడా వీడియో చేసి పెట్టానండి. వాటి లింక్ కూడా డిస్క్రిప్షన్లోకి ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you watching for this video.